నమస్తే, welcome to Y news.
తెలుగుంటి సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక ఉగాది. తెలుగు సంవత్సర ఆరంభ పర్వదినం. షడ్రుచుల మేళవింపు, వ్యవసాయ పనుల ఆరంభానికి నాంది పలికే ఉగాది పర్వదినం అందరి జీవితాలకు శుభసూచకమన్నారు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు. అందుకనే తెలుగు ప్రజలందరూ ఉగాదిని పర్వదినంగా జరుపుకోవాలని ఆయన కోరారు. నర్సీపట్నం మున్సిపాలిటీ పెదబొడ్డుపల్లి క్రింది వీధిలో ఉన్న శ్రీరామాలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి హాజరై వేడుకను మరింత శోభయామానం చేశారు. ఆలయ ప్రాంగణానికి విచ్చేసిన స్పీకర్ దంపతులను ఆలయ కమిటీ సభ్యులు పూర్ణకుంభంతో మంగళ వాయిద్యాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు స్వయంగా విగ్రహ ప్రతిష్ఠ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని విశేష పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కన్నయ్య నాయుడు, రెడ్డప్పల నాయుడు, కౌన్సిలర్ రాజుల నాయుడు, దశరథ్, ఇతర కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈవేళ చాలా శుభదినంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ మాట అన్నాను, ఇది పురాతనమైన దేవాలయం. యాభై సంవత్సరాల క్రితం కట్టిన దేవాలయం ఇది. ఎప్పుడో ఆ రోజుల్లో కట్టారు పెద్దలందరూ కలిసి. ముఖ్యంగా నాకు తెలిసి గుడివాడ తమ్మినాయుడు గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ముప్పై పది అరవై తొమ్మిదిలో ఈ గుడి నిర్మాణం చేపట్టారు, జరిగింది. ఆ రోజుల్లో అరవై తొమ్మిదిలో అంటే చింతలపూడి అప్పారావు గారు అని చెప్పి వారు ముందుకు వచ్చి ఆ రోజుల్లో ఐదు వందల రూపాయలు ఇచ్చారు. అంటే ఐదు వందల రూపాయలు ఆ రోజుల్లో అంటే ఇప్పుడు యాభై వేల రూపాయలు ఉంటుంది. ఆ రోజుల్లో ముందుకు వచ్చి నేను ఇస్తాను డబ్బులు అని చెప్పి చందా ఇచ్చినటువంటి వ్యక్తి. ఇంకో మరొక విశేషం ఏంటంటే గుడిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే పాకలపాడు గురువు గారని మీకు కుర్రలకు తెలుసో తెలియదో పెద్ద ఆయన ఉండేవారు మన ఈ ప్రాంతంలో. లచ్చాపాత్రి గారు, తమ్మినేడు గారు, వీరు వీరికి కూడా తెలుసు బాగా. ఆ గురువు గారు అంటే మా భక్తి, ఇప్పటికీ భక్తులు ఉన్నారు. ఉత్తరవాహిని దగ్గర పాకలపాడు గురువు గారి పేరు మీద ఆశ్రమం కూడా ఉంది. ఇప్పుడు ప్రతి శివరాత్రికి కొన్ని వేల మందికి, ఇరవై వేల మందికి భోజనాలు పెడతారు. ఇప్పటికీ ఆశ్రమం ఉంది, అన్నదానం. అటువంటి పెద్ద ఆయన వచ్చి ఇక్కడ వారం రోజులు ఉండి హోమ హోమం పూజ చేశారు ఆ రోజు గుడి కట్టినప్పుడు. ఆ పెద్ద ఆయన అతనంటే అందరికీ సుబ్బారెడ్డిపాలెంలో అతని బొమ్మ ఉంటుంది. పాకలపాడు పెద్ద పెద్ద నాయకులందరూ కూడా అతని దగ్గరికి వచ్చిన శిష్యులు మా తాతయ్య గారు. అటువంటి మహనీయుడు వచ్చి ఈ గుడిలో పూజ చేశారు.
మళ్ళీ యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడున్న పెద్దలందరూ ఈ కొత్త బ్యాచ్, ఇప్పుడు అంతా కొత్త తరం, ఆ తరం ఆ తరంలో పెద్ద ఆయన ఒకరు ఉన్నారు. ఎంత నాన్న వయసు? తొంభై రెండు సంవత్సరాలు. మాకు ఎప్పటికే కాళ్ళు అరిగిపోయి నీకు బాగానే ఉన్నావు. ఆ రోజుల్లో ఉన్నప్పుడు ఇటువంటి పెద్దలు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మళ్ళీ కుర్రవాళ్ళు అందరూ వచ్చి మళ్ళీ ఈ గుడి కట్టాలని చెప్పి పెద్దలందరూ వచ్చి మళ్ళీ పూనుకోవడం. మొన్నే చెప్పారు నాకు, గుడి కడదాం అనుకున్నామంటే ఇలా చెప్పారు. చాలా సంతోషం. ప్రతి గ్రామానికి ఒక రామాలయం ఉండాలని ఒక శాస్త్రం మనకి. ఇప్పుడు రికార్డింగ్ డ్యాన్సులు, బేబీ డ్యాన్స్ బేబీ డ్యాన్సులు వచ్చాయని మర్చిపోయాం మనం. ఇంతకుముందు ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఊర్లో రామాలయం కట్టుకొని పూజ చేసుకోవాలనేటువంటి సాంప్రదాయం మనకు ఉండేది. రాను రాను తగ్గిపోతుంది. అందుకే నేను ఈ సందర్భంగా ఈ గుడికి పూనుకున్నటువంటి పెద్దలందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ పాత గుడిని, పురాతనమైనటువంటి గుడిని, చరిత్ర ఉన్న గుడిని మళ్ళీ పునర్నిర్మాణం చేసి ఇవాళ హోమం పెట్టి శాస్త్రోక్తంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. దాంట్లో ఊర్లో పెద్దలందరూ కూడా పాల్గొంటున్నారు. చూసిన ఆడవాళ్ళు కానీ మగవాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా శ్రీరామచంద్రుడి తాలూకు ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఇది పురాతనమైన గుడి, మేము అందరం కలిసి చేస్తున్నాం, దీంట్లో కూడా మీరు కూడా చెయ్యండి అన్నారు. నన్ను ఏం చేయమంటారని అడిగాను. అడిగితే ఇక్కడ పెళ్ళిళ్ళు, చిన్న చిన్న పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటున్నారు, పేదవాళ్ళు అందరూ చేసుకుంటున్నారు. అంటే పైన ఒక మండపం కట్టిస్తే అక్కడ భోజనాలు, అక్కడ భోజనాలు లేకపోతే ఇక్కడ కింద భోజనాలు, పైన పెళ్ళిళ్ళు చేసుకోవడానికి బాగుంటుంది. పైన మండపం కట్టించమన్నారు. ఆ మండపం కట్టించే బాధ్యతని తీసుకుంటానని చెప్పి వెంటనే మండపం కట్టించే బాధ్యత తీసుకొని పేదవాళ్ళ పెళ్ళిళ్ళు చేయగలిగే ఏర్పాటు చేయడం కోసం నేను స్వయంగా పూనుకుంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఆ గుడి రాముడు గారు సాక్షిగా చెప్తున్నాను, చేస్తాను, నాది బాధ్యత. మరి ఇటువంటి సమయంలో మీ అందరినీ కలిసి మంచి హోమం, పండితులు కూడా వచ్చారు, మంచి హోమం జరుగుతుంది. రెండు రోజుల హోమం. ఈ హోమంలో భక్తులందరూ పాల్గొని ఉంటాయి, బోల్డు పనులు ఉంటాయి మనకి కాదంలో. ఇటువంటి పుణ్య పుణ్యం పుణ్యం అత్మానం రాదు మనకి. ఈ హోమంలో అందరూ పాల్గొని ఆ హోమం తాలూకు బొట్టు ప్రతి ఆడవాళ్ళు కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అది శుభం, ఆ ఇంటికి శుభం. అంచేత అందరూ కూడా తలకు చెయ్యండి, ఎంత డిమాండ్ లేదు. రూపాయి ఇచ్చినా రాములు చాలు, అందరూ తలకు రూపాయి వేస్తే గుడి అయిపోద్ది. అంటే అందరూ పాల్గొని, ఇంకేంటే ఎప్పుడైనా మనశ్శాంతి కావాలంటే ఇదే మనకు మనశ్శాంతి ఇచ్చే ప్లేసు.
ఎప్పుడైనా ప్రతి మనిషికి ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఉన్నప్పుడు గుడిలో అరగంట కూర్చోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంటే పుణ్య పుణ్య కార్యక్రమాలు అందరూ భాగస్వాములు కావాలని, మీ అందరికీ శుభం కలగాలని. మరి పూర్వం తెలుసు, ఈ మూడు పంచాయతీలు, బొడ్డుపల్లి ఒక పంచాయతీ, బలిగట్ట ఒక పంచాయతీ, నర్సీపట్నం ఒక పంచాయతీ. అది కాలక్రమేణా ఇవాళ మున్సిపాలిటీ అయిపోయింది. అంటే ఇది అంతా నర్సీపట్నం మున్సిపాలిటీ ఉంది కాబట్టి మనందరం దీంట్లో భాగస్వాములం కాబట్టి నేను నర్సీపట్నంలో పుట్టినప్పటికీ ఈ గుడిలో నేను కూడా భాగస్వామిని అవుతానని చెప్పి మరొకసారి మీ అందరికీ మనం చేస్తున్నాను. మరొక ముఖ్య విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, పూర్వం పెద్దలు అమావాస్య అయిన తర్వాత, రేపు నూకాలమ్మ గుడి సంబరాలు ఉన్నాయి. అమావాస్య అయిన తర్వాత మనకు ఉగాది వేడుకలు వస్తాయి. పూర్వం నా చిన్నతనంలో ఉగాది అంటే ప్రతి గ్రామంలో చేసేవారు. ఇప్పుడు రాను రాను అటువంటి పండగలన్నీ కరువైపోతున్నాయి. నేను ఏమన్నానంటే, సంవత్సరానికి ఒకసారి ఉగాది. ఉగాది అంటే మాకు తెలుగు పండగ సంక్రాంతి ఎలాగో అంతకంటే ముఖ్యమైనది ఉగాది, కొత్త సంవత్సరం మనకి. ఆ రోజే మనకి పొలం దున్నుకోవడం, ముహూర్తాలు, ఏరువాక సాగర పాట ఎన్నో వస్తాయి. దాన్ని మనం మర్చిపోయాం. మనం మర్చిపోవడం గురించి పిల్లలకు తెలియదు. పిల్లలు అడగ చిన్నపిల్లలు అడగాలి ఉగాది అంటే అడగ చెప్ప చెప్పలేరు. దానికి కారణం ఏంటంటే మనం చేయట్లేదు, పెద్దలు చేస్తే పిల్లలకి అలవాటు అవుతుంది. అంచేత రేపు ఉగాది వస్తుంది, రేపు అమావాస్య తర్వాత ఉగాది వస్తుంది. నేను మీ ఛానల్ ద్వారా రాష్ట్రంలో, నేను స్పీకర్గా మాట్లాడుతున్నప్పుడు రాష్ట్రంలో ప్రజలందరినీ కోరేది ఏంటంటే, మనకు సుమారు పద్నాలుగు వేల పంచాయతీలు ఉన్నాయి సుమారుగా రాష్ట్రంలో. రేపు ఉగాది నాడు అందరూ పార్టీలతో సంబంధం లేదు. పార్టీలు ఎందుకండి, ఎలక్షన్లు చూసుకుందాం. ఉట్టప్పుడు పార్టీలు వద్దు. ఉగాది నాడు మాత్రం అన్ని పార్టీల వారు కలిపి ఈ ఊర్లో టీచర్లు ఉంటారు, బ్రాహ్మిన్స్ ఉంటారు, పంతులు ఉంటారు, వేద పండితులు ఉంటారు. వాళ్ళందరూ ఆ రోజుని గుళ్ళో పంచాంగం పెట్టి ఒక అరగంట ఉగాది పూజ చేసి అందరికీ ఉగాది పచ్చడిస్తే ఆ సంవత్సరం అంతా శుభం ఉంటుంది. కానీ చాలా ఊర్లో ఉగాది చేయట్లే. అది మళ్ళీ తెలుగు వాళ్ళం కాబట్టి ఉగాది మనకు చాలా ఇంపార్టెంట్ పండుగ కాబట్టి ప్రతి రాష్ట్రం అంతా చేయాలని కోరుకుంటాను యాజ్ ఎ స్పీకర్గా. అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో మనకు ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో నూట ఒక నూట ఒక పంచాయతీల్లో కూడా ఉగాది నాడు రామ్కోళ్ళు చేస్తారో ఎక్కడ చేస్తారో తెలియదు. మీ ఊర్లో ఉగాది సంబరాలు జరగాల, ఉగాది పూజ జరగాల, మీ గ్రామానికి శుభం కలగాలని చెప్పి నా కోరిక. దాని పెద్దలందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి అందరూ కలిసి ఆ పండుగ జాగ్రత్త చేస్తే మన పిల్లలకు కూడా ఉగాది అంటే తెలుస్తుంది. లేకపోతే ఉగాది అంటే అడగని తెలియదు, ఉగాదా ఏంటి అంటున్నారు. అంచేత ఆ కార్యక్రమం కూడా చెయ్యాలని చెప్పి మీ ఛానల్ ద్వారా మీ లోకల్ టీవీలు ఉన్నాయి, అన్ని టీవీల్లో చెప్పి తప్పనిసరిగా పెద్దలందరూ కూడుకొని ఉగాది కార్యక్రమం చేయాలని చెప్పి. ఇప్పుడైతే ఉగాది జరుగుతుందో సంవత్సరం స్టార్ట్ అవుతుంది, కొత్త సంవత్సరం మనకు స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నుంచి మనకు మంచి జరగాలి, అది నా కోరిక. దాన్ని అందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించి సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.